శ్రీమద్ భగవద్గీత అంటే స్వయంగా భగవంతుడు చూపించిన శ్రేష్టమైన దారి లేదా మార్గం అని అర్థము. మనిషి సక్రమమైన మార్గంలో నడిచి శాంతి, సుఖం పొందడానికి భగవంతుడు ఇచ్చిన సలహాలనే గీతా సారాంశం అంటారు. అంతేకాకుండా గీ అంటే త్యాగాన్ని, తా అంటే తత్వజ్ఞానం అని, అంటే ఆత్మజ్ఞానాన్ని తెలియచెప్పేది అని, అంటే మనలో ఉండే చెడుని త్యాగం చేసి ఆత్మజ్ఞానాన్ని తెలుసుకునే మార్గం చూపించేదే గీత. ఇలాంటి గీతని మహాభారత యుద్ధ ప్రారంభానికి ముందు దుఃఖంతో నేను యుద్ధం చేయలేను అని ఏడుస్తున్న Arjuna నికి శ్రీకృష్ణుడు బోధించాడు అని, దానిని వ్యాసుడు అనే మహర్షి ఛందోబద్ధంగా వ్రాసాడని చెప్తారు. నిజానికి ఈ మహాభారత యుద్ధం జరిగిందా లేదా? ఒకవేళ జరిగితే ఎక్కడ, ఎప్పుడు, ఎలా జరిగింది? ఇవన్నీ మనకి ప్రస్తుతం అనవసరం. ఎందుకంటే నిజానికి మహాభారత యుద్ధం అనేది రోజు మనలో, మన మధ్యనే జరుగుతుంది. ఇది మంచి చెడులకు మధ్య జరిగే యుద్ధం. ప్రతి మనిషిలోనూ మంచి తక్కువగాను చెడు ఎక్కువగాను ఉంది. దానికి గుర్తుగా Pandava లు 5గురు, కౌరవులు 100 మంది అని స్థూలంగా వ్రాశారు. Pandava లు భగవంతుని తోడు పెట్టుకుని కౌరవులను ఓడించి విజయం పొందారని వ్రాశారు. నిజానికి Pandava లు ఎవరు, కౌరవులు ఎవరు, అసలు భగవంతుడు ఎవరు, ఇవన్నీ స్థూలకమైన పేర్లతో మనకి చెప్తారు. అంతరార్థం నిజానికి మనం తెలుసుకోగలిగితే ఆ యుద్ధ రహస్యం, విజయం పొందడం వెనుక భగవంతుని పాత్ర మనకు అర్థమవుతాయి. భారత యుద్ధంలో పేర్లు పరిశీలిస్తేనే చాలా విచిత్రంగా ఉంటాయి. అందులో ఒకటి ధృతరాష్ట్రుడు. రాష్ట్రాన్ని ధరించినవాడు అంటే శరీరాన్ని ధరించినవాడు అని అర్థం. శరీరం అనేది గాలి, నీరు, అగ్ని, ఆకాశం, నేల అని పిలువబడే పంచతత్వాలు కలయిక. నిజానికి శరీరం అశాశ్వతం.
దానిని నడిపే ఆత్మ శాశ్వతం. ఎవరైతే తనని తాను ఆత్మనని మరచి శరీరమును తానుగా భావిస్తూ మమకారం, బంధుప్రీతి అనే అజ్ఞానంలో ఉంటారో వాళ్ళందరూ ధృతరాష్ట్రులే. ఈరోజు ప్రపంచంలో చాలామంది ధృతరాష్ట్రులే. ఎందుకంటే కళ్ళుండి న్యాయాన్ని, ధర్మాన్ని చూడలేక పాపాలు చేస్తూ జీవిస్తున్నారు. అలాగే తమ భర్తలు ఎంత సంపాదించి తెస్తున్నారు అనే లెక్కే గాని ఏ మార్గంలో తెస్తున్నారు అనే దాని వలన ఎంత పాపం వస్తుంది అనేది ఆలోచించక భోగభాగ్యాలకు ప్రాకులాడే వారందరూ గాంధారీ మాతలే. ఇక రెండవది దుర్యోధనుడు. దుర్ అంటే చెడు, ధన అంటే ధనం కలిగిన యోధుడు అని చెప్పుకోవచ్చును. ఎవరైతే చెడుని ధనంగా కలిగి తప్పుడు మార్గాల్లో వెళ్తూ ఉంటారో వారే దుర్యోధనులు. ఇక మూడవది దుశ్శాసనుడు. చెడును శాసనంగా అమలు చేసిన వాడు అని అర్థం తీసుకువచ్చును. అందుకే భారత గాథలో స్త్రీ అని కూడా చూడకుండా ద్రౌపదిని జుట్టు పట్టి ఈడ్చుకువచ్చాడని, బట్టలు ఊడదీసి అవమానించాలని ప్రయత్నించాడని, దాని కారణంగా చివరికి యుద్ధంలో హీనంగా చనిపోయాడని వ్రాశారు. నిజానికి అప్పుడైనా ఇప్పుడైనా ఎక్కడైనా ఆడదాన్ని అవమానించిన వారి బ్రతుకు చివరికి అంతే అని చెప్పడానికి అలా కథ రూపంలో వ్రాశారు. నాలుగవది కర్ణుడు. అంటే చెడు మాటలు విని చెడినవాడు. కర్ణం అంటే చెవి. ఎంత దాన ధర్మాలు చేసిన వాడైనా చెడు వ్యక్తులతో స్నేహం చేస్తే కొన్నాళ్ళకి ఆ చెడు వ్యక్తుల మాటలు విని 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 తాను చెడిపోతారని గుర్తుగా అలా వ్రాశారు. పరమలోభిని భిక్షం అడగటం, తన డబ్బుని ఇతరుల ఇంట దాచడం, గుణం లేని వారిని సేవించడం, పరుల పంచన జీవించడం, లక్ష్య పెట్టని చుట్టాలతో కలవటం, రాబడి లేకుండా అప్పు చేయటం, వ్యభిచారులతో కలిసి తిరగటం, దొంగలతో స్నేహం చేయటం, ఇవన్నీ ప్రపంచంలోకెల్లా హీనమైన విషయాలు. నరసింహ శతకం నుండి గ్రహించినవి ఈ విషయాలు. ఇక ద్రౌపది. ద్రౌపది అంటే అనేక పతులు అంటే భర్తలు కలిగినది అని అర్థము. గాలి, నీరు, నేల, అగ్ని, ఆకాశము అని పిలువబడే పంచభూతాలకు ప్రతిరూపమే ద్రౌపది. నిజానికి ద్రౌపది జడమైన శరీరం, బొమ్మ అలాంటిది అనుకుంటే ఐదుగురు భర్తలుగా ఆత్మ యొక్క ధర్మం, శక్తి, జిజ్ఞాస, సత్ప్రవర్తన, సహయోగం అని భావించవచ్చు. అందుకే అంతకుముందు ఎంతోమంది భార్యలు ఉన్న మగవారిని గురించి వ్రాశారు. కానీ ఒక్క స్త్రీకి 5 భర్తలు అని ప్రత్యేకంగా వ్రాయడం వెనుక అంతరార్థం ఇదే అయి ఉండవచ్చు. ఇంకా పోతే వేదవ్యాసుడు అంటే వేదాలను వ్యాసాలుగా విభజించి అందరికీ అర్థమయ్యేలా వ్రాశాడని ఆ వ్యక్తిని వేదవ్యాసుడు అన్నారు. నిజానికి ఏదైనా విషయాన్ని అందరికీ అర్థమయ్యేలా చెప్పగలిగిన ప్రతి వ్యక్తి వ్యాసుడే. భారత గాథలో వ్యాసుడు గాంధారికి గర్భస్రావం అయితే ఆ పిండాన్ని 100 మగవాళ్లుగా ఒక ఆడపిల్లగా కణ విభజన చేసి కుండల్లో పెట్టి కౌరవులకు జన్మనిచ్చాడని వ్రాశాడు. నిజానికి ఆనాటి టెస్ట్ ట్యూబ్ బేబీలకు కౌరవుల జన్మకి ఏమాత్రం తేడా లేదు. కాకపోతే ఇప్పటికంటే వ్యాసుడు గొప్ప డాక్టర్ లేదా సైంటిస్ట్గా మనం భావించవచ్చు. ఎందుకంటే అప్పుడే డాక్టర్ల వారి ప్రయత్నంలో ఏ కొన్నో విజయం అవుతున్నాయి. ఆ కథ ప్రకారం 100 మంది మగపిల్లలు, ఒక ఆడపిల్ల, ఇలా కవల పిల్లలు జన్మించడం చాలా అద్భుతమైన విజయం. ఇక చిత్రాంగదుడు, చిత్రమైన అంగం, ఆడ మగ కాని కలిగిన వాడు నపుంసకుడు అని ఇందులో ప్రచురించారు. విచిత్ర వీర్యుడు, వీర్యంలో జీవ కణాలు లేనివాడు, సంతాన శక్తి లేనివాడు. అందుకే వీరి భార్యలకు వ్యాసుడు సంతానం ప్రసాదించాడని వ్రాశారు. ఇక భారత గాథలో ఎన్నో పాత్రలు అంతరార్థం మనం తెలుసుకోగలిగితే అది మన హృదయాంతరాలలో నిత్యం జరుగుతున్న సంఘర్షణే అని అర్థమవుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతూ ఉంటే ఇంకా క్లుప్తంగా కాక చాలా చాలా వివరంగా కొల్లేటి చాంతాడులాగా అయిపోయి నిజం మరుగున పడిపోతుంది. మరి కౌరవులు, Pandava లు, వ్యాసుడు ఇలా అందరి గురించి చెప్పుకుని అసలు కర్త కర్మ క్రియ అయిన శ్రీకృష్ణుని గురించి ఇంకా చెప్పుకోలేదు. శ్రీకృష్ణుడి దశాబ్దానికి అర్థం తెలుసుకుందాము. కారణం ఏమిటంటే పై పాత్రధారులందరూ కేవలం నిమిత్త మాత్రులు. సూత్రధారి పాత్ర భగవంతునిదే. మనం ఏదైనా సినిమా చూసినప్పుడు పేర్లు వేసేటప్పుడు ఫలానా రైల్వే శాఖ వారి, పోలీసు వారికి, ఫలానా ఊరిలో జమీందారు గారికి, ఇలా సినిమా ఘాటింగ్లో సహయోగం ఇచ్చిన వారందరికీ కృతజ్ఞతలు అని చెప్తారు. అలాగే పైన పాత్రలందరూ అలాంటి వారే, అంటే మనందరం అన్నమాట.
మరి ఈ జగన్నాటక రంగానికి సూత్రధారి శ్రీకృష్ణుడు అని, ఆయనకి 8 మంది భార్యలు అని ఇలా ఎన్నో రకాలుగా వ్రాశారు. శ్రీకృష్ణుడికి 8 మంది భార్యలు అంటే ప్రకృతి సంబంధమైన 8 దిక్కులు అని, ప్రతి ఆజ్ఞ ప్రకారం నడిచే ప్రకృతి అని అర్థం. ఈ సృష్టిలో మానవుడు యంత్రాలను తయారు చేసి నడుపగలుగుతున్నాడు, తన అదుపు ఆజ్ఞలతో ఉంచుకోగలుగుతున్నాడు. కానీ ప్రకృతి తన పతి అయిన పరమాత్మ ఆజ్ఞానుసారమై నడుస్తుంది. దానిని మానవుడు శాసించలేడు. 8 దిక్కులు నిలయమై జగత్తునే 8 మంది భార్యలుగా వ్రాశారు. ఇలా ప్రతి వర్ణన వెనుక ఒక పరమార్థం తప్పక ఉండి తీరుతుంది. నిజానికి కృష్ణ శబ్దం చీకటికి గుర్తు. అదేవిధంగా కృష్ణ అంటే ఆనందం అని అర్థం ఉంది. చీకటిలో వచ్చి ఆనందం అంటే వెలుగును ఇచ్చువాడు శ్రీకృష్ణుడు. Arjuna అజ్ఞానమనే చీకటిలో పడిపోయినవారు. నేను అనే దుఃఖంలో యుద్ధం చేయలేనని భయపడుతుంటే అతనికి జ్ఞానబోధ చేసి వెలుగులోకి తీసుకువచ్చి యుద్ధం చేయించి జయం చేకూర్చి పెట్టిన భగవంతుడే శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడు గోవులను కాచాడని అంటే మేపేవాడని రాశారు. నిజానికి గోవు అన్న పదం సాధుత్వం అంటే మంచితనానికి గుర్తు, అంటే రక్షించడం అని అర్థం. ఎవరైతే సాధుజనులు సత్ప్రవర్తన కలిగిన వారు ఉంటారో వారిని భగవంతుడు రక్షిస్తాడనే అర్థంతో అలా రాశారు. గోవులు అని మాత్రమే రాశారు. వాటి జాతికి చెందిన ఆంబోతులు, గిద్దలు అని రాయకపోవడానికి కారణం వారిలో క్రోధం, అపకారం చేసే గుణాలు ఉండటమే. శ్రీకృష్ణుడు నిజానికి దేహదారి అని ఎవరైనా భావిస్తే అది అమాయకత్వమే. నిజానికి జ్యోతి బిందువు స్వరూపుడైన పరమాత్మ శివుడే కృష్ణ పాత్రధారి. అది ఏ విధంగా మనం తెలుసుకోవాలో తదుపరి వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.